హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ సిక్స్టీన్. ఓయ్, ఊరికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తావే అని అడిగాడు హర్ష భవిని. యాక్చువల్గా అయితే నేను ఇవాళ వెళ్ళాలి కన్నా, కానీ నాకు ఇవాళ హాస్పిటల్లో వర్క్ ఉండి వెళ్ళలేదు. రేపు సండే కదా, రేపు మార్నింగ్ వెళ్ళి మండే ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అంది భవి. ఓకే, జాగ్రత్తగా వెళ్ళు, ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేయి, బాయ్ మరి అన్నాడు హర్ష. ఓకే కన్నా బాయ్ అని భవి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత హర్ష లోపలికి వెళ్ళి వాళ్ళ బ్యాచ్ దగ్గర కూర్చున్నాడు. వావ్ హర్ష అన్నయ్య, వదిన భలే క్యూట్గా ఉంది కదా అంది సౌమ్య. ఏం క్యూట్నే బాబు, మనోడిని మూడు చెరువుల నీళ్లు తాగించి తనని కనిపెట్టడం కోసం తెలుసా, అసలు ఒక తన పేరు మాత్రమే తెలుసు, తను ఎక్కడ ఉంటుంది ఏది కూడా తెలియదు, కానీ మనోడు పట్టేశాడు ఆ పిల్లని. పైగా తనకి హర్ష అంటే ఇష్టం ఉన్నా కూడా బయటపడలేదు తెలుసా, మళ్ళీ తనకు ముందే మ్యారేజ్ అయ్యింది, పిల్లలు ఉన్నారు అని కూడా చెప్పింది హర్షతో అన్నాడు మార్టిన్. వామ్మో, మా వదిన భలే ఖతర్నాక్ ఉంది కదా, నీతోనే గేమ్స్ ఆడిందా అయితే అంది సౌమ్య నవ్వుతూ. హా, ఏం చేస్తాంరా, అది చెప్పేవన్నీ అబద్ధాలు అని నాకు అనిపించింది, కానీ ఎన్నిసార్లు అడిగినా కూడా నిజం చెప్పలేదు, లాస్ట్కి నేనే పట్టుకున్నాను దాన్ని. అవునా, కానీ మీ ఇద్దరి జోడి చాలా బాగుంది, తను నీ పక్కన చాలా బాగుంటుందన్నయ్య అంది సౌమ్య. అవునన్నయ్య, మీ జంట చాలా బాగుంది, తన కళ్ళల్లో నీ ప్రేమ చాలా స్పష్టంగా తెలుస్తుంది అంది అంజలి కూడా. వాళ్ళ మాటలకి హర్షకి లోపల చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు నేనెవరో, నేను ఎలాంటి వాడినో తెలియకుండా అది నాపై ఇంత ప్రేమ ఎలా పెంచుకుంది, అసలు పైగా నాకు చెప్పకుండా నాతో ఇన్ని అబద్ధాలు ఆడింది. నేను తనని కలవాలని ప్రయత్నించకుంటే నాపై ఉన్న ప్రేమని తనలోనే దాచేసుకునేదా అని అనుకుంటూ ఉన్నాడు హర్ష. రే, ఎక్కడికి వెళ్ళిపోయావురా అని అఖిల్ రెండుసార్లు తట్టాడు హర్ష భుజం పైన. హా, ఏం లేదురా, ఏదో ఆలోచిస్తున్నాను అంతే అన్నాడు హర్ష. ఓకేరా మరి, నేను అంజలిని డ్రాప్ చేసి వస్తాను వాళ్ళ ఇంటి దగ్గర అన్నాడు అఖిల్. అలాగేరా, వెళ్ళిరండి అన్నారు. అంజలి వాళ్ళకి బాయ్ చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది అఖిల్తో. రే, నేను కూడా దీన్ని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పడేసి వస్తానురా, మళ్ళీ లేట్ అయితే దీని అయ్య నన్ను సావదొబ్బుతాడు, అదంతా అవసరమా నాకు అన్నాడు మార్టిన్. ఆ మాటకు మార్టిన్ని రెండు దెబ్బలు వేసింది సౌమ్య. అరే ఎందుకు కొడుతున్నావే, నేను చెప్పేది నిజమే కదా, నీ అయ్య నన్ను నమ్మి నిన్ను నా దగ్గరికి పంపించడమే గ్రేట్, మళ్ళీ ఏదైనా సందు దొరికితే నన్ను ఎన్ని రకాలుగా తిడదామా అని చూస్తూ ఉంటాడు, అందుకే నేను సేఫ్గా తీసుకువెళ్ళి మీ అయ్య చేతిలో పెట్టి ఇదిగో మామ నీ కూతురు భద్రంగా మీరు అలా దాచుకోండి అని చెప్తాను అన్నాడు మార్టిన్. బావా నీకు ఎక్కువ అవుతుంది చెప్తున్నా అంది సౌమ్య.
అరే లేకపోతే ఏంటే మరి మనల్ని కలుసుకొనివ్వడు, మాట్లాడుకోనివ్వడు. ఎలాగో నీకు నాకు పెళ్లి ఫిక్స్ అని చిన్నప్పటి నుండి అనుకుంటుందే కదా, మధ్యలో ఈయనకేంటి నొప్పి మరి? దానికి సౌమ్య ఏం మాట్లాడకుండా మొహం కిందకి వాల్చేసింది. అర్థమైంది లేవే, నాకు ఏ ఉద్యోగం లేదనే కదా నీ బాబు బాధ. పెళ్ళాన్ని పోషించుకోలేని పరిస్థితిలో అయితే నేను లేను కదా, ఎందుకు అంత మీ అయ్యకి చెప్పు. అది మనకు తెలుసు బావా, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు అలా అంటారు కదా, నువ్వు నీ అయ్య మాటల్ని సమర్థిస్తున్నావు కదా అన్నాడు మార్టిన్. నేను అలా అన్నానా? నీ మాటలు అన్న అలానే ఉన్నాయి మరి అన్నాడు మార్టిన్ కోపంగా. రే ఇప్పుడు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? ప్రతి ఇంట్లో ఉండే గోలే కదా, మనం కాస్త సెట్ అవ్వనివ్వు, మనమే ఏదైనా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం సరేనా? అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు అన్నాడు హర్ష. అరే అలా కూడా చెప్పారా హర్ష, కానీ ఇప్పటికిప్పుడే నేను డబ్బులు సంపాదించి కోటీశ్వరుని అయితే అప్పుడు తీసుకొచ్చి నా చేతిలో పెడతాడు కావచ్చు దీన్ని బాబు దీన్ని. రేయ్ నువ్వు ఆయన మాటలు పట్టించుకోకు, వాళ్ళు అలానే అంటారులే, మనం మంచిగా సెట్ అయితే వాళ్ళే మన కాళ్ళు కడిగేది, అర్థమైందా? నువ్వు అవన్నీ పట్టించుకోకు, ముందు స సౌమ్యను తీసుకెళ్ళి ఇంటి దగ్గర జాగ్రత్తగా దించిరాపో వెళ్ళు అని చెప్పాడు హర్ష. సరేరా, ఇంకా చూస్తావేంటి దయ్యంలాగా, నడు అన్నాడు మార్ని మార్టిన్ సౌమ్యని. బాయ్ అన్నయ్య వెళ్ళొస్తాను అని సౌమ్య హర్షకి చెప్పేసి వెళ్ళి మార్టిన్ బైక్ ఎక్కింది. కాస్త దూరం వెళ్ళాక ఎందుకు బావా అంత కోపం నీకు అంది సౌమ్య. నీ అయ్యని చూస్తే నాకు కోపం అలానే పెరుగుతుంది, ఏం చేయమంటావు, వాడు వాడి వేషాలు. బావా నీకు దెబ్బలు పడతాయి చెప్తున్నా, మా నాన్నని అలా అనొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి అంది సౌమ్య కోపంగా. ఉన్నాడమ్మా దీనికే బాబు, బాబుకి తగ్గ కూతురు ఇది, బాబుని ఏమన్నా అంటే చాలు పొడుచుకు వస్తుంది దీనికి కోపం అని అన్నాడు మార్టిన్ కోపంగా. మార్టిన్ మాటలకి సౌమ్యకి కోపం వచ్చేసి అతడి భుజంపై వేసిన చేయి కూడా తీసేసి సైలెంట్గా ఉంది. పది నిమిషాల తర్వాత మిర్రర్లో నుండి సౌమ్య మొహం చూశాడు మార్టిన్. మొహమంతా ముడుచుకొని సైలెంట్గా ఉంది సౌమ్య. మాట ఒక పది నిమిషాల తర్వాత సౌమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఎవరూ లేని ప్లేస్లో బైక్ ఆపాడు. సౌమ్య ఇక్కడెందుకు ఆపాడన్నట్టు చుట్టూ చూస్తూ ఉంది. ఓయ్ ఒకసారి దిగువే అన్నాడు మార్టిన్. ఎందుకు? చెప్పినప్పుడు దిగాలి, ఎదవ క్వశ్చన్లు వేయకుండా దిగు అన్నాడు. ముక్కు మీదే ఉంటుంది కోపం, ఏది తిన్నగా చెప్పడు అని గొనుక్కుంటూ బైక్ దిగి నిలబడింది సౌమ్య. ఇలా రా అని పిలిచాడు మార్టిన్. ఏంటి అని మార్టిన్ ముందుకు వెళ్ళి నిల్చుంది సౌమ్య. మార్టిన్ సౌమ్య నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఏంటే నీ బాబుని అనగానే కోపం వచ్చేసిందా, మొహమంతా అలా పెట్టుకున్నావు అన్నాడు మార్టిన్. హా మరి మా నాన్నని అంటే కోపం రాదా అంది సౌమ్య అలకగా. సరే సరే ఆయన గురించి ఇప్పుడు నువ్వు నా మూడ్ చేంజ్ చేయకు కానీ ఒక కిస్ ఇవ్వవే బంగారం, ఎన్ని రోజులైందే నువ్వు ఇలా ఒంటరిగా దొరికి అన్నాడు.
బావా, మనం ఎక్కడున్నామో చూసే మాట్లాడుతున్నావా నువ్వు అంది సౌమ్య. ఏ ఈ టైంలో ఇప్పుడు ఎటువైపు ఎవరు రారులేవే, నువ్వు ఒక్కటిచ్చేయవే ప్లీజ్. ఊహు, నా వల్ల కాదు బాబు. ఇంకా ఏమవుతుందే నీతో మెంటల్ దానా అని మార్టిన్నే సౌమ్యని డీప్గా కిస్ చేసి తనని వదిలి పద ఇక అన్నాడు. హా బావా నీకు సిగ్గులేదు అని సౌమ్య సిగ్గుపడుతూ బైక్ మీద కూర్చొని మార్టిన్ని గట్టిగా హత్తుకొని కూర్చుంది అతడి నడుము చుట్టూ చేతులు వేసి. ఓయ్ మరి మీ అయ్య మన పెళ్ళెప్పుడు అంటున్నాడే అని అడిగాడు మార్టిన్. ఇప్పుడు వస్తున్నావుగా నువ్వే అడుగు అంది సౌమ్య. ఎందుకు ఆయనతో దొబ్బులు తినడానికా, నాకంత కోరిక ఏం లేదమ్మా అని సౌమ్యని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు మార్టిన్. సౌమ్యని డ్రాప్ చేసి వెనక్కి వెళ్ళిపోతాను అన్నాడు మార్టిన్. కానీ సౌమ్య అతడిని ఇంట్లోకి రమ్మనడంతో ఇప్పుడు అవసరమానే అన్నాడు మార్టిన్. పర్లేదు బావా రా, ఏం కాదు కానీ అని సౌమ్య మార్టిన్ని తీసుకొని లోపలికి వెళ్ళింది. సౌమ్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా లోపల ఉన్నారు. సౌమ్య వాళ్ళ అమ్మ మార్టిన్ని చూసి రా బాబు మార్టిన్, బాగున్నారా బాబు అని అడిగింది. బాగున్నానత్తయ్య అన్నాడు మార్టిన్ చిన్నగా నవ్వి. వాళ్ళ మావయ్య మాత్రం అలానే చూస్తూ ఉండడంతో ఈయనేంటి ఇలా చూస్తున్నాడు, కనీసం ఎలా ఉన్నావని కూడా అడగడా, ఏం మనిషో ఏంటో అనుకున్నాడు. మార్టిన్ వచ్చిన ఐదు నిమిషాలకి ఏం చేస్తున్నావు మార్టిన్, ఆ గంతులే వేస్తున్నావా లేక ఏదైనా పని చేసుకునేదేమైనా ఉందా అన్నారు ఆయన. దేవుడా, ఈయన మళ్ళీ మొదలు పెట్టాడురా బాబు అని చూసుకుంటాను మావయ్య, పని కూడా చూసుకుంటాను అని నవ్వు రాకపోయినా బలవంతంగా ఓ నవ్వు నవ్వి ఇక నేను వెళ్తాను మావయ్య అన్నాడు. అయ్యో బాబు, నేను వంట చేస్తాను, తిని వెళ్దు గాని ఆగు అన్నారు సౌమ్య తల్లి. వద్దత్తయ్య, ఆలస్యం అవుతుంది, నేను వెళ్తాను అని వాళ్ళ మావయ్యకి అత్తయ్యకి చెప్పి సౌమ్యకి కూడా చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు మార్టిన్ వాళ్ళ ఇంటికి. ఇక అఖిల్ బాబు కూడా అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. నా రూమ్ చూపిస్తాను రండి అఖిల్ గారు అని అంజలి తన రూమ్కి తీసుకువెళ్ళింది అఖిల్ని. వాళ్ళిద్దరి కోసం అంజలి వాళ్ళ అమ్మగారు జ్యూస్లు కూడా తీసుకొచ్చారు ఇద్దరికి. అంజలి రూమ్లో జ్యూస్ తాగుతూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా గంట తర్వాత ఇక నేను వెళ్తాను అంజలి, మళ్ళీ కలుద్దాం అని అఖిల్ నిలబడి అంజలిని గాఢంగా ఓసారి హత్తుకొని బాయ్ రా అని చెప్పి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మనోడి మ్యాటర్కి వస్తే మరుసటి రోజు భవితో పాటు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి హర్ష కూడా బయలుదేరాడు తనతో బస్లో. హర్ష, నేను వద్దంటే వినలేదు, నేను రేపు ఈవినింగ్ వరకు అక్కడే ఉంటాను, నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడుంటావురా అని అడిగింది భవి. ఒసై, నేను ఎక్కడో ఒక దగ్గర ఉంటాలేవే, నువ్వు ఒక్కదాన్ని ఎలా వెళ్ళనిస్తాను అనుకున్నావు అన్నాడు హర్ష. రే, నేను ఇన్ని రోజులు ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని, ఒక్కదాన్నే వచ్చేదాన్ని, మళ్ళీ ఇప్పుడే ఇంటికి కొత్తగా అదంతా నేను లేకపోయినప్పుడే, నేను ఉండగా నిన్ను ఒంటరిగా ఎలా వెళ్ళనిస్తాను అనుకున్నావు అన్నాడు హర్ష. సరేలేరా బాబు, నీతో నేను గెలవలేను గానీ అని హర్ష భుజంపై తలవాల్చి తన మొబైల్లో సాంగ్స్ పెట్టుకొని వింటూ ఉంటుంది భవి. భవి తను దిగాల్సిన ప్లేస్లో బస్ దిగాక ఉంటావా లేక మా ఇంటికి కూడా వస్తావా అంది భవి. నువ్వు రమ్మంటే వస్తాను పదవే అన్నాడు హర్ష. ఆహా, నిన్ను తీసుకెళ్ళి ఏమని పరిచయం చేయాలరా మా వాళ్ళకి? ఇదిగోండి వీడే మీ అల్లుడు అని నిన్ను తీసుకెళ్ళి వాళ్ళ ముందు నిలబెట్టమంటావా అంది భవి సర్కాస్టిక్గా. నువ్వు అలా చేసినా నాకేం అభ్యంతరం లేదే అన్నాడు హర్ష నవ్వుతూ. సిగ్గు లేకపోతే సరే లేరా, నీకు నిజంగా అంతవరకు వస్తావా ఆటోలో నాతో అని అడిగింది భవి. లేదే, ఇక్కడే దగ్గరే అఖిల్ గాడి తమ్ముడు రూమ్ ఉంది, వాడు కూడా అక్కడే ఉంటాడు, నేను అక్కడే ఉంటానులే, రేపు నువ్వు రెడీ అయ్యాక కాల్ చేయి, నేను కూడా రెడీ అవుతాను సరేనా అన్నాడు. హో ఓకే నాని, బాయ్ రా అని భవి ఆటోలో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. చాలా రోజుల తర్వాత వస్తున్న భవిని చూసిన ఇంట్లో వాళ్ళు ఏంటి భవి ఇటువైపు రావడమే మానేశావు అని భవ అమ్మ భవి అమ్మ సరిత, నాన్న వెంకట్, అక్క భవానీ, బావ సూరజ్ ఇంకా వాళ్ళ పిల్లలు క్రాంతి ఇంకా భవ్య భవికి ఎదురు వచ్చారు. హాస్పిటల్లో వర్క్ ఎక్కువగా ఉందమ్మా అందుకే అని ఏదో కవర్ చేసింది భవి. పిల్లలిద్దరికీ తను వచ్చే అప్పుడు తీసుకొచ్చిన స్నాక్స్ ఇంకా చాక్లెట్స్, బొమ్మలు అన్న అన్నీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో కాసేపు ఆడుకుంది. ఆ రోజు భవి వచ్చిన కారణంగా స్పెషల్ వంటకాలు వండారు సరిత ఇంకా భవానీ. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక సూరజ్ ఇంకా వెంకట గారు ఏదో సైగలు చేసుకొని భవిని పిలిచారు. హా నాన్న అంది భవి. నీకో సంబంధం వచ్చింది భవి, నీకు పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాం మేమంతా అన్నారు వెంకట్ గారు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana story's world. Thank you, bye.